ముకుంద జ్యువెలర్స్ ఫస్ట్ అవర్ ఫ్యాక్టరీ అవుట్లెట్ లో నక్షి మేళ అక్టోబర్ ట్వంటీ ఫిఫ్త్ నుంచి సెకండ్ నవంబర్ వరకు ఎలాంటి నక్షి ఆర్నమెంట్స్ పైన ఫ్లాట్ నైన్ విఏ మాత్రమే ఈ ఆఫర్ అన్ని బ్రాంచెస్ కి వర్తిస్తుంది అందరికీ నమస్కారం ఈ అక్టోబర్ ముప్పై ఒకటో తారీఖున మాస్ మహారాజా మాస్ జాతర వరల్డ్ వైడ్ జరగబోతుంది అనమాట మరి థియేటర్లో ఈ జాతరను చూడడానికి మాస్ ఆడియన్స్ అందరూ రెడీగా ఉన్నారని నాకు తెలుసు బట్ ఈ ఈ మాస్ జాతర గురించి చెప్పడానికి దీన్ని క్రియేట్ చేసిన డైరెక్టర్ అలాగే దీంట్లో అలా నవ్వులు పూయించిన ఆది గారు అండ్ ఈయన గురించి ఏం చెప్తా అని చెప్పండి చెప్పాల్సిన అవసరం లేదు ఆటోమేటిక్గా ఆయన ఫ్రేమ్ లో ఉన్నారంటే అది బాక్స్ ఆఫీస్ బద్దలయ్యే ఫ్రేమే అనమాట సో మాస్ మహారాజా రవితేజ గారు మనతో పాటు ఉన్నారు ఆలస్యం చేయకుండా ఇంటర్వ్యూ స్టార్ట్ రండి హలో అండి జనరల్లీ ఆలస్యం చేయకుండా అండి కాదు మామూలుగా ఆలస్యం చేయకుండానే ఏదో ఊతపదం అంటూ ఉంటాం కానీ నిజంగా మీరు వస్తున్నారంటే ఆలస్యమే చేయలేము పదకొండింటికి స్టార్ట్ అవుతుంది ఇంటర్వ్యూ అంటే పన్నెండింటికి వచ్చే మేము మీరు వస్తున్నారంటే పదకొండింటికి ఇంటర్వ్యూ స్టార్ట్ అవుతుంది అంటే పదింటికే రావాల్సి వస్తుంది అది మరి మరి నేను నేను ఏం టైం అనేది ఉంది కదా చాలా బట్ పర్ఫెక్ట్ అసలు అంటే ఇది టైం కి స్టార్ట్ అయిపోతుంది దాని తర్వాత పనులన్నీ టైం కి చేసుకోవచ్చు అనిపిస్తుంది అనమాట ఫస్ట్లీ లైక్ అగైన్ సార్ వెయిట్ చేస్తూ ఉంటాం మీరు వస్తూ ఉంటారు బాక్స్ ఆఫీస్ వెళ్తూ ఉంటారు ఎక్కువైంది కొన్ని కారణాల వల్ల కొన్ని లైక్ ఆల్రెడీ చెప్పిన ఇంజురీ వల్ల సంక్రాంతి రిలీజ్ అవ్వాలి సాంబర్ మే అనుకున్నాం వినాయక చవితి అనుకున్నాం సర్లేండి

అండ్ టైటిల్ కూడా అదే వస్తుంది వస్తుందన్నమాట ఇప్పుడు మాస్ జాతర అనేది హౌ ఎక్సైటెడ్ సార్ డెఫినెట్లీ వెయిటింగ్ అనేది ఉండింది బట్ దాని ఫుల్ స్టాప్ చెప్తూ అక్టోబర్ థర్టీ ఫస్ట్ కి రిలీజ్ అవుతుంది అండ్ ఫర్ యూ ఎలా ఉంది మాకు ఐ అవర్స్ వెయిటింగ్ నాకు తెలిసి ఇంత గ్యాప్ ఇప్పుడు రాలేదు అంతే నాకు తెలిసి సినిమా అంటే స్టార్ట్ అయిన తర్వాత మామూలుగా గ్యాప్ వచ్చి ఉండొచ్చేమో కానీ ఒక సినిమా స్టార్ట్ అయిన తర్వాత ఇంత గ్యాప్ తర్వాత అనేది ఫస్ట్ టైం బట్ యా వెయిటింగ్ లట్స్ ఐ విష్ లైక్ భాను కోసం సినిమా చాలా బాగుండాలని కోరుకున్నాను రైట్ మాములుగా ఆయన మధ్యలో కూర్చోబెట్టగానే భానుగారు ఈ మధ్య కాలంలో చూస్తా సినిమాలు ఎస్పెషల్లీ ఫ్యాన్స్ కోసం సినిమాలు వస్తున్నాయి అంటే ఈవెన్ అజిత్ గారి సినిమా చూసాం ఫ్యాన్స్ కి ఒక పండుగ అజిత్ గారి అంటే ఓల్డ్ అన్ని అన్ని కలిపి లైక్ ఫ్రేమ్స్ వేసి వింటేజ్ జరిగింది సో అలా ఫ్యాన్స్ కోసం రీసెంట్ డేస్ లో బికాస్ డెఫినెట్ గా ఇన్ని రోజులుగా అభిమానిస్తున్నారు కాబట్టి అభిమాన హీరో ని ఓల్డ్ లో కూడా చూడడం మాస్ జాతర అని పెట్టారు దీంట్లో కూడా మేము వింటేజ్ చూడగలుగుతామాంకేజారి అంటే ఈ మాస్ జాతర అని టైటిల్ పెట్టింది సారే మనదే అంత మనది అంతా అన్నది నేను పెట్టాను ఇక్కడ ఏంటంటే మాస్ నేను సార్ ఫ్యాన్ సార్ సార్ ఫ్యాన్ సార్ వెంకీ దుబాయ్ సిరే సరే చూద్దాం నాకు వెంకయ్య గానీ దుబాయ్ అన్ని డైలాగ్ నాకు నీది కాదు నాది కాదు వాళ్ళకి నాకు కొంతమంది హీరోలు అంటే ఇష్టం దాంట్లో ఈ రైతేజ గారు అందరికి నచ్చుతారు సో సార్ మూవీ డైలాగ్స్ వెంకయ్య అయితే నాకు చాలా ఇష్టం ఎన్ని సజ్యూషన్ తెలియదు సో ఆ డైలాగ్ అన్ని నాకు సో ఈడియట్ గానే అవన్నీ సో నా ఫస్ట్ మూవీ సార్ తో చేయడం నేను అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు ఇది అందులోనే ఆయన ట్యాగ్ లైన్ మాస్ మహారాజ్ అనే దానికి నా ఈ సినిమా టైటిల్ మాస్ జాతర అని పడ్డం ఫస్ట్ యాక్చువల్ గా మాస్ జాతర అని కానీ చిన్న టెన్షన్ వచ్చింది ఎందుకంటే మాస్ జాతర ఒక సాలిడ్ టైటిల్ అని అర్థమైంది సో సో ఆఫ్టర్ దర్త్ రెస్పాన్సిబిలిటీ ఇంకా బాగా ఇదే సో బాగా వచ్చింది అండ్ సార్ ఏంటంటే సార్ స్క్రిప్ట్ జడ్జ్మెంట్ చాలా బాగుంటది సార్ ఒక క్వశ్చన్ అడిగారు అంటే ఆ క్వశ్చన్ ఖచ్చితంగా వ్యాలిడ్ ఉంటది నాకు కూడా ఏంటంటే యాజ్ అ రైటర్ గా ఎవరైనా క్వశ్చన్ చేస్తే చాలా ఇష్టం అడిగితే ఇంకో డైమెన్షన్ లో సీన్ చూడడం గానీ అది నాకు చాలా ఇష్టం సో సార్ చెప్పిన ప్రతిది ఒక చిన్న క్వశ్చన్ అడిగారు దాని నుంచి కరెక్షన్ చేసి ఇమీడియట్ గా వేరే ఒక చిన్న వేరే సీన్ చెప్పారు అలాగా చాలా ప్రాసెస్ ఎంజాయ్ చేశాము మేము రైటింగ్ రైటింగ్ అండ్ మేకింగ్ విషయంలో గాని అది అది సూపర్ టాలెంట్ ఇతను చాలా విత్ నో టైం మళ్ళీ మార్చి వచ్చేవాడు నెక్స్ ఆ సీన్ ని నెక్స్ట్ లెవెల్ కి తీసుకెళ్లేవాడు అది ఉంది జనరల్ అంటే స్క్రిప్ట్ నుంచి ఏదైనా రాసుకున్నప్పుడు ప్రేమ ఉంటుంది రైటర్స్ ఇంకా ఎక్కువ ప్రేమ ఉంటుంది ఎక్కువ చేసుకుంటారు వాళ్ళు ఇక్కడ ఇలా అలా కాదు బాబు దీన్ని తెలుసు ఎంతవరకు కరెక్ట్ ఎంతవరకు అది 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 ప్రాబ్లం కాదు అసలు రైట్ ప్రాబ్లమ్ సూపర్ సక్సెస్ఫుల్ రైటర్స్ కూడా యా అది గారు ఏంటి సంగతులు మరి మొత్తం బ్రైట్ బ్రైట్ గా ఉంది అసలు మామూలుగా లేదు మీ షర్ట్ ఫ్యూచర్ ఆల్వేస్ బ్రైట్ గా ఉంటుంది వెండి తెర మీద బులి తెర మీద ఆ బ్రైట్నెస్ ఇంకొంచెం పెరిగింది అయితే రవితేజ గారితో దమాకా సినిమా చేసిన తర్వాత ఆ దమాకా సినిమాలో మీతో దమాకా సినిమాలో సార్ ఎంకరేజ్మెంట్ తోనే ఆ ఏదైతే రావు రమేష్ గారికి నాకు మధ్య ఉన్న ఆ సీన్స్ చాలా బాగా వర్క్ అవుట్ అయినాయి ఆ తర్వాత నుంచి ఆల్మోస్ట్ రవితేజ గారి ప్రెస్ సినిమాలో చేస్తున్నాను నేను అంటే బతికున్నంత కాలం ఎనర్జీగా ఉంటూ ఎంటర్టైన్ చేయాలనుకుంటున్న ప్రతి ఒక్కరికి రైతాజ గారి ఇన్స్పిరేషన్ ఇంకా మధ్య మధ్యలో ఇలాంటి ఉపశమనం కోసం చెప్తుండేనా సార్ ఉపశమనం కోసం ఏ ఉపశమనం చాలా ఇబ్బందిగా ఉంటుంది అలానే కాదు రైమింగ్ టైమింగ్ కానీ బేసిక్ గా నువ్వు ఏ సెట్ కైనా వెళ్ళు హీరో అవ్వని లేకపోతే ఎవరైనా కమిడియన్ అవని పొద్దున్నే మనం పొద్దున్నే ఎదురేమనుకో అదే ఎలా ఉన్నావు ఇది ఓకే సాయంత్రం ఎలా అంటారు ఆ అది ఓకేనా వస్తాను ఇది కదా అదే ఎలా పొద్దున మళ్ళీ హీరో గారు సాయంత్రం కూడా అదే ఓకే బాయ్ ఇదే ఎనర్జీ అయిపోయిన తర్వాత కూడా రైట్ ఆయన టైమింగ్ అమేజింగ్ గా ఉంటుంది మీ టైమింగ్ ఉంటుంది మీ ఇద్దరి మధ్యలో కాంబినేషన్ సీన్స్ ఇందులో ఎలా ఉండబోతున్నాయి చూపించినట్టు ఖచ్చితంగా చాలా చాలా మంచి ఫన్ సీన్స్ చాలా ఉన్నాయి నేను గాని అజయ్ ఘోష్ గారు గాని మా కాంబినేషన్ లో రవితేజ గారితో చేసే ఆ ఫన్ ఎలిమెంట్స్ చాలా ఉన్నాయి అవి థియేటర్ లో చాలా బాగా పేల్తాయి రైట్ రవి సార్ లైక్ డెఫినెట్గా ఇన్ ఇన్ని ఇయర్స్ ఇన్ని సినిమాలు సో బోల్డ్ అని మాస్ ఎంటర్టైనర్స్ మీరు చేయడం జరిగింది సో వాట్ ఈస్ ద డిఫరెన్స్ అంటే ఏం చెప్తారు మామూలుగా సినిమా సినిమాకి దట్ వేరియేషన్ అండ్ డిఫరెన్స్ అది ఉంటూ ఉంటుంది అండ్ ఈ సినిమాకి బికాజ్ ఇన్ని సక్సెస్లు చూసారు మా సినిమా అంటే మాస్ మహారాజా అనేవాళ్ళు సో అలాంటిది ఇప్పుడు మళ్ళీ మాస్ జాతర వస్తుంది దట్ డిఫరెన్స్ వాట్ యూ ఫైండ్ బాను

సినిమా గురించి వచ్చేసరికి మాత్రం నేను అసలు అది ఇష్టం ఉండదు అదేంటో నా గురించి కానీ నా సినిమా గురించి కానీ నేను ఇలా వచ్చేస్తున్నాయి ఎలా వచ్చేస్తున్నాయి బాగా వచ్చేస్తున్నాయి కాదు ఇప్పుడు బాగుంటేనే కదా చేస్తాం సో ఫస్ట్ టైం డైరెక్టర్ మనకి అండ్ ఇది ఒకటి మాత్రం ఖచ్చితంగా చెప్పగలం మనకి ఇంకొక కమర్షియల్ డైరెక్టర్ వస్తున్నాడు అండ్ ఇంకొక విషయం సార్ ఇందాక రాగానే ఎంట్రీలో నేను మీ సిస్టర్ ని

ఇంత మంది చూస్తూ ఉంటారు అక్కడ తీసుకొని రాడు హౌ టఫ్ ఇట్ ఈస్ అండి ఫ యూ లైక్ స్పెషల్లీ హ్యాండిలింగ్ ఇమేజ్ ఉన్న స్టార్టింగ్ అయితే ఆఫ్టర్ సార్ తో పనిచేయకముందంటే ఆ రోజు ఫస్ట్ డే షూట్ ఆ టైం కదా నైట్ టైం నిద్ర పట్టలేదు టెన్షన్ బాగా అనిపించింది సో సార్ వచ్చిన తర్వాత కూల్ చేస్తారు

ఒక పక్క పెళ్లి సీన్ పెళ్లి పెళ్లి చూపులు సీన్ అనమాట ఫస్ట్ సీన్ సో నీకు ఏంటంటే సీన్ పట్ల టెన్షన్ తప్ప నాన్న సార్ వచ్చిన తర్వాత మొత్తం కూల్ చాలా ఫాస్ట్ గా అయిపోయింది అప్పుడు సీన్ టైమింగ్ పర్ఫెక్ట్ గా కుదిరింది సో యాక్చువల్ దానికే చూసా టైమింగ్ యాక్చువల్ వాల్టర్ వీరాయకి నేను డైలాగ్స్ వన్ ఆఫ్ ద రైటర్ ని ఆ టైం లో సార్ చూసా ఎలా ఏంటి అని మన డైలాగులు రాస్తున్నప్పుడు సార్ అలా చెప్తున్నారు అన్నది అదొకటి ఇంకా ఆయన ప్రతి సినిమాలో ఏ మాడ్యులేషన్ చెప్తారు ఏ లో చెప్తారు డైలాగ్స్ అన్నది నాకు బాగా తెలుసు సార్ మీరు ఆ సినిమాలో వెంకీలో చేశారు కదా అలా నవ్వాలి అని ఆయన సో అలాగా నాకు చెప్పాను సార్ ఫ్యాన్ ని ఫ్యాన్ చేస్తే అలా ఉంటారు అలా ఉంది సార్ పేపర్లు చింపి విజిల్స్ వేసి ఫస్ట్ షో లైన్ లో నుంచి దగ్గర నుంచి యాక్షన్ కట్ చెప్పి రవితేజ గారికి షార్ట్ ఉంది కొంచెం పిలవండి అనే వరకు వచ్చారు మీరు ఇది అసలు ఇదొక పెద్ద కళ అనమాట అది కాస్త ఫుల్ఫిల్ అయింది అండ్ ఫస్ట్ సినిమా అనగానే సరే మనం అడుగుతాం ఎక్కడ భయపడ్డారు ఏంటి అని అట్ ద సేమ్ టైం మెమరీస్ చాలా ఉంటాయి కదా ఒక బెస్ట్ మూమెంట్ అంటే ఎందుకు

నేను ప్రిపేర్ అయింది జరుగుతుందా ఇక్కడ అసలు బయట ఛాన్స్ ఎవరైన సెట్ లోనే మాక్సిమం బట్ ఐ లవ్ దట్ ఎనర్జీ లైక్ క్రేజీ యా మీరు పాప మీ మెమరీని అక్కడతో ఆపేశారండి ఆయన అంటే ఎవ్రీ డే ఎవ్రీ డే ఒక మంచి మెమరీ లాగా ఉన్నా సార్తో చేసి ప్రతి మూమెంట్ నా గుర్తుంది వెరీ హ్యాపీ రైట్ సార్ నేను మిమ్మల్ని అడగా అనుకున్నా సార్ ఇన్నేళ్లుగా ఇండస్ట్రీలో సేమ్ అదే ఇమేజ్ తో అదే క్రేజ్ తో ఆల్మోస్ట్ లైక్ అంటే ఒక డ్రాప్ ఇలా అయినా మళ్ళీ దానికి వంద రెట్లు ఎగిసిపడ్డం అంటాను కదా సో రేజ్ అవ్వడం సో ఎలా సార్ ఎలా మెయింటైన్ చేయాలంటారు డెఫినెట్లీ ఈ క్వశ్చన్ మీరు ఆన్సర్ చేస్తే మీకంటే ఎక్కువ యాస్పైరింగ్ యాక్టర్స్కి యూజ్ అవుతుంది అంటే నేను ఏంటంటే నేను ఇది ఈ క్వశ్చన్కి ఆన్సర్ ఇన్సార్ కూడా రమ్మని సార్ చెప్పాను నేనే ఒకటే అంటే నెవర్ గివ్ అప్ అంటాను నేను ఓకే ఒకటే మాట డల్ అవద్దు వర్క్ చేస్తాను డెఫినెట్లీ మీకు తిరిగి వస్తుంది నేను అదే నమ్ముతాను రైట్ అది డల్ అయిపోయి ఉంటే మొత్తం అసలు కాన్ఫిడెన్స్ లెవెల్ తగ్గిపోతే కాన్ఫిడెన్స్ లెవెల్ బి కాన్ఫిడెంట్ ఆల్వేస్ అది చాలాసార్లు చెప్పాను ఈ క్వశ్చన్ ఆన్సర్ చాలాసార్లు చెప్పాను బట్ యాక్చువల్లీ గవర్నమెంట్ వాళ్ళకి కానీ ఆర్మీ వాళ్ళకి కానీ అని అదర్ జాబ్స్ కానీ ఒక రిటైర్మెంట్ ఏజ్ అనేది ఉంటుంది జనరలీ బట్ యాక్టర్స్ కి మాత్రమేను ఆ ప్యాషన్ మీకు ఎవరు సార్ ఇచ్చేది మీరు మీరు ఫార్టీలో ట్వంటీ లాగా లో థర్టీ లాగా ఉంటే వచ్చి లో ట్వంటీ లాగా ట్వంటీ అనేది బేసిక్ కామన్ అది ఇది కొంచెం ఏమని కొంచెం ఫిలాసఫికల్ అంటారా లేకపోతే ఎమోషనల్ అంటారా తెలియదు కానీ లాస్ట్ బ్రత్ సెటిల్ అనే ఉండాలి అని మీరు ఇప్పుడు ఎప్పుడు ఇలానే మాస్ జాతర చేస్తున్నాను అనుకుంటున్నాను వెండితర మీద సో యా అండ్ ఆది గారు మీ టైమింగ్ మరి జనరల్లీ నేను విన్నాను విన్నానంటే మీరు యాక్టింగ్ చేసేటప్పుడు ఇన్ఫాక్ట్ మీరు కూడా మీ ఇన్పుట్స్ ఇస్తూ ఉంటారు సో మీ డైలాగ్స్ ఇస్తూ ఉంటారు అప్పటికప్పుడు మీ సీన్స్ రాస్తూ ఉంటారు అని విన్నాను ఎంతవరకు చాలా మంది ఎవరైతే చేస్తాను నేను ఒకటి చేస్తుంటే వాళ్ళు కొన్ని చెప్తుంటారు డెఫినెట్ తీసుకుంటాను వాళ్ళు స్పాంటేనియస్ గా వాళ్ళు బాగా బేసిక్ గా రైటర్స్ అండ్ రైటర్స్ కూడా కదా వాళ్ళు వాళ్ళు ట్రాక్స్ రాస్తారు మొత్తం మొత్తం దాన్ని ఏమంటారు మీరు చేసే చేస్తారు కదా ఏం రాసే తనే వాళ్ళే కదా సో వాళ్ళు చాలా నేను నాకు వచ్చింది డెఫినెట్ గా చేస్తుంటాను ఎందుకంటే స్పాంటేనిటీ అనేది ఎస్ నేను నమ్ముతాను దాన్ని డైలాగ్ కాకుండా ఎక్స్ట్రా కూడా చేయటం అనేది నా భాను మనుషులు అడిగాడు అదొకే అది ఎలా వస్తుంది అని నేను అడిగేవాడు దాన్ని అదంతే అందుకని నా డైరెక్టర్స్ నాకు కట్ చెప్పరు ఈ విషయం చెప్పాను కట్ ఇప్పుడు చెప్పలేదు నాకు ఇంకనే ఎత్తాడేమో ఇంకా ఎత్తాడేమో చూస్తుంటారండి సో అలాగే అది మంచి చెప్పాను

రాజీసం అయిపోయింది చూడండి అయిపోయింది నువ్వేమని అంటే అంటే ఇక్కడ బాగా ఉందనంటే లేదు లేదు ఏదో టాస్తో ఒకటి మాక్సిమం అంత అవసరం రాలేదు ఎందుకంటే అన్న మీకు తెలుసు కదా సామాజిక వర్గం సినిమా అంత హిట్ అయిందంటే దానికి డైలాగ్స్ నుంచి మీకు తెలుసు కదా మీకు తెలుసు కదా మీకు తెలుసు కదా అన్నారు సామాజిక వర్గం గురించి కదా అవును మీరు హోస్ట్ చేశారు కదా అందరికీ తెలుసు ఎందుకంటే ఆ సినిమా డైలాగ్స్ వల్లే అంత బాగా ఆడింది అంటే ఆ డైలాగ్స్ రాసింది ఈయన కాబట్టి డైలాగ్స్ పరంగా ఈ సినిమాలో అసలు మీకు ఫస్ట్ హాఫ్ సెకండ్ హాఫ్ అసలు బేవత్సంగా ఉంటాయి చాలా కావాల్సిన డైలాగ్స్ ఉంటాయి ఎంజాయ్ చేయడానికి కానీ అలాగే మాస్ రిలేటెడ్ డైలాగ్స్ కానీ హీరో గారు చెప్పేవి అవన్నీ అదిరిపోతాయి ఇంకా హీరో గారు చెప్పినట్టు ఆయన నిజంగానే ధమాఖ సినిమాలో నేను నా జస్ట్ హాఫ్ డే షూట్ ఓకే హాఫ్ డే జస్ట్ రావు రమేష్ గారికి నాకు మధ్య ఆయన్ని కార్ లో డ్రాప్ చేశారు హాఫ్ డే షూట్ అది తర్వాత అక్కడ పేరున రెండు జోకులు ఎడిటింగ్ టేబుల్ మీద సార్ చూసి ఈ ట్రాక్ ని డెవలప్ చేయండి అని ఆ సినిమా అంతా డెవలప్ చేయించారు అది అలా డెవలప్ అయిన ట్రాక్ అది లైక్ అంటే డెఫినెట్ ఒక ట్రాక్ డెవలప్ అవుతున్నప్పుడు కొంచెం స్క్రీన్ లేదు యాక్టర్ చేస్తుంటే నేను ఇంకా ఇంకా కావాలి టైమింగ్ యాక్టర్స్ మనకి చాలా తక్కువ ఉంది అందులో టైమింగ్ ఇస్ వెరీ ఇంపార్టెంట్ చాలా అది ఎంత బాగుంటుంది ట్రాక్ ట్రాక్ అది హైలైట్ ట్రాక్ రాహు రమేష్ గార్దిని అది అండ్ సితారా ఎంటర్టైన్మెంట్ దాని గురించి వంశీ గారి గురించి బెటర్ డైరెక్టర్ గారిని అడగల మేమైతే పైగా అండి ఇక్కడ స్ట్రైట్ ఫార్వర్డ్ ఏదైనా చెప్పేస్తారు అక్కడ స్ట్రైట్ ఫార్వర్డ్ ఏదైనా చెప్పేస్తారు ఎలాంటి దాపరికాలు ఉండవు శ్లోకం మీద సో ఎలా ఉండేదండి అసలు ఇటు నుంచి అటు నుంచి

మళ్ళీ వస్తుంది ఇక్కడ చెప్పెస్ కథ చెప్తున్నప్పుడు నేను చెప్పాను కథ విన్నారు అంత బాగుంది తర్వాత మనం ఎడిట్ లో చూసినప్పుడు ఆ డైలాగ్ లేదేంటి నువ్వు చెప్పినప్పుడు అన్ని గుర్తున్నాయి ఆయనకి అంత మెమరీ ఉంది మళ్ళీ అదేంటి అది ఆయన బాగా నవ్వుకున్న ఆ డైలాగ్ లేదేంటి అది ఉంది అని మళ్ళీ అలాగా అతనికి మెమరీ కూడా చాలా ఎక్కువే బాగా అంటే విన్నట్టుగా ఉంటారు కానీ అన్ని వింటారు అండ్ ప్రొడక్షన్ వాలీస్ గురించి ఇన్ని సినిమాలు చేస్తున్నారు ఇన్ని సక్సెస్ఫుల్ అడుగుతున్నారు సో అడగాల్సిన అవసరం లేదు మీరు అడిగిందా ఆటోమేటిక్గా ఇచ్చేసి ఉంటారు సో శ్రీలీల గారితో మీకు ఏమన్నా ఒక పాట ఏదో మీకు ఉంది అని మేము విన్నాం అండి లీలా గారికి మీకు విన్నాం బేసిక్ గా ఆవిడ ఆవిడ గ్రేస్ ని మ్యాచ్ చేయాలంటే మీరు కరెక్ట్ అని మిమ్మల్ని చూసేసారు ఈ బాబోయ్ అది కూడా దమాకాలోనే చేసేసాం ఆ సాంగ్ లో పల్సర్ బైక్ సాంగ్ లో మా మమ్మల్ని కూడా చిన్న ఇన్వాల్వ్ చేశారు అప్పుడే ఇలాగ చచ్చిపోయాం వాళ్ళిద్దరితో హీరో గారు హీరోయిన్ గారితో మాకు రైట్ అండ్ దమాకా హిట్ తర్వాత ఈ కాంబో ఉండాలి అని అంటే రవితేజ గారు ఎనీగోదే సో కూడా బేసిక్ ఏంటంటే సోషల్ మీడియాలో ఆల్మోస్ట్ ఒక కమర్షియల్ సినిమాని ఆల్మోస్ట్ ఒక ఎయిటీ పర్సెంట్ చంపేశారండి కమర్షియల్ సినిమా అనగానే ఇంకా ఏంటంటే కమర్షియల్ సినిమా అనే ఇదికి తీసుకొచ్చారు చాలా మంది కానీ వాళ్ళు కొంతమంది ఇంత మంది ఉంటారు చాలా మంది సారీ టు ఇంటరాక్ట్ ఆది గారు బట్ వాట్ యూస్ ఏది దీని మీద మీరేమంటారు తన అన్న దాని మీద తెచ్చుకోరు కానీ ఆడియన్స్ పరంగా ఆల్మోస్ట్ ఎయిటీ ఆడియన్స్ రవితేజ గారు లాంటి వ్యక్తి నుంచి ఇలాంటి కమర్షియల్ ఎంటర్టైన్మెంట్ సినిమాలు చాలా గట్టిగా కోరుకుంటారు ఇక అందుకే దమాకా ముందు కూడా చూసి ఆ ఏంటంటే కమర్షియల్ అని అన్నారు కానీ అదే దమాకా వంద కోట్ల కలెక్షన్ వచ్చిందంటే బికాజ్ ఆఫ్ ఆయన నుంచి ఆ ఎంటర్టైన్మెంట్ కోరుకునే వాళ్ళు ఎయిటీ పర్సెంట్ ఆడియన్స్ మాకు కావాలి రవితేజ గారి నుంచి ఆ ఎనర్జీ ఆ ఎంటర్టైన్మెంట్ కావాలని కోరుకునే వాళ్ళు ఉంటారు దానికి ఈ మాస్ జాతర అనేది మళ్ళీ పర్ఫెక్ట్ సినిమా ఆయన నుంచి ఆ ఎంటర్టైన్మెంట్ కోరుకునే వాళ్ళందరికీ రైట్ అండ్ మాస్ డెఫినెట్ గా ఏ హీరో అయినా ఫస్ట్ ఇండస్ట్రీలోకి వచ్చారంటే మాస్ హీరోనే అవ్వాలనుకుంటారు ఎందుకంటే మాస్ మార్కెట్ అనేది చాలా ఎక్కువ అండ్ కమర్షియల్ సినిమాలకు ఉండే వెల్కమ్ అనేది చాలా ఎక్కువ అక్సెప్టెన్స్ అనేది చాలా కష్టం ఒకసారి వచ్చిందంటే ఇంకా దాని తిరిగి సేమ్ టైం కొంచెం హీరో ఎవ‌రైనా కాస్త ఎనర్జీ పెట్టి డైలాగ్ ని అవలీలగా చెప్తుంటే ఏ రంగీజగర్ లా చేస్తున్నారు అంటారు సో దిస్ ఇది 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 దేర్స్ అండ్ వాళ్ళు కూడా నాకు తెలిసినంత చాలా మంది ఆస్పైరింగ్ యాక్టర్స్ యు దట్ ఎనర్జెటిక్ పోషన్స్ చేయాలంటే నాకు తెలిసి మిమ్మల్ని రిఫరెన్స్ గా చూడాలి లెట్ నడు అప్పుడు తీసుకుంటారు ఇన్स्पिरेशन ఇస్తారు ఎగ్జాక్ట్లీ సో యా బ్రదర్ నెక్స్ట్ వాళ్ళందరూ ఆయనే తీసుకుంటారు కొంత తీసుకుంటారు మీరు చాలా మంది తీసుకుంటారు సార్ ఆల్రెడీ వచ్చిన వాళ్ళు తీసుకుని ఉంటారు వచ్చే వాళ్ళు తీసుకుంటారు ఇది జరుగుతూ ఉంటుంది ఎలాగో అండ్ దీంట్లో కామన్ ఏంటంటే ఒక బ్లాక్ బస్టర్ సినిమా ధమాకాలో కామన్ అయింది శ్రీలా గారు రవితేజ గారు అండ్ భీమ్ సిస్టర్ భీమ్స్ ఆల్సో డన్ ఫ్యాంటాస్టిక్ జాబ్ ఫర్ దాట్ ఫిలిం అండ్ మ్యూజిక్ ప్లేస్ లైక్ వెరీ ఇంపార్టెంట్ రోల్ అని చెప్పాలి అండ్ హియర్ ఆల్రెడీ మా జాతర సాంగ్స్ వస్తున్నాయి ఆన్ దీమ్స్ హైపర్ యాక్టివ్ అతను యాక్చువల్ ఏంటంటే కథ చెప్తున్నప్పుడే ఒక రైటర్ ఉన్నారు కదా లిరిక్స్ తో పాడతాడు ఆయన చాలా బాగుంటది అండ్ తన లిరిక్స్ ఉన్నాయి చాలా గ్రౌండెడ్ అండి అని మీకు ఈజీగా పాడుకునేలాంటి ఉంటాయి అన్ని కంటిన్యూ సో కథ చెప్తున్నప్పుడే ఇక్కడ ఒక మాస్ పాట కావాలి అని అంటే ఒక నిమిషం ఆగండి సార్ అని చెప్పి ఆ తూమెర లవర్ పాట పాడి ఆ మధ్యలో అది మిక్స్ చేశారు ఆయన అప్పుడే ఓకే నాకు ఎలా ఉంటది అసలు బా అయిపోయింది మనకి అంత ఎనర్జీ అంత హైప్రాక్టి ఉంటారు అండ్ అతను పాడేటప్పుడు కూడా ట్యూన్ గా కాదు లిరికల్ గా పాడతాడు లిరిక్స్ కూడా అతను మాక్సిమం అతను మంచి వర్డ్స్ పెడతారు సో అతను సింగర్ మంచి మ్యూజిటేటర్ మంచి లిరిక్సిస్ట్ కూడా రైట్ అండ్ ఇందులో ఒక ఏ సాంగ్ చేయడం జరిగింది ఏతో టెక్నాలజీ వచ్చిందా లేకపోతే కాంబినేషన్ వల్ల బికాస్ ఆఫ్ టెక్నాలజీ వచ్చినందుకు కూడా ఉంది కాబట్టే కదా అడిషన్ తీసుకున్నాం అదే దట్స్ మీ బట్ ఏ ఇస్ వెరీ ఫేమస్ నౌ లైక్ నౌ అందుకనే అందుకనే కదా ఏ వచ్చింది కాబట్టి సరే చక్రీకి ట్రిబ్యూట్ అనే పవన్ దన్ ఫీల్ అయ్యాడు యా బాగుంది మంచి ఐడియా అనుకుంటే రైట్ అండ్ మీ ప్రీవియస్ ఫస్ట్ హోరీస్ ఆర్ యు అండ్ చక్రి గారు అంటే ఇప్పుడు నాది కానీ జగన్ కానీ చక్రీద్ గాని ఆ టైం లో ఒకే సార్ కెరీర్ లీన్ ఒకేసారి స్టార్ట్ అయినాయి రైట్ రైట్ సార్ మీ సినిమాలో ఫేవరెట్ సాంగ్స్ అంటే మేము అంటా అంటే చక్రిక టాపిక్ వచ్చింది కాబట్టి సాకింగ్ యూ సో బోర్డ్ అని ఉంటాయి బట్ థింక్ ఫర్ యూ ఆల్ టైమ్ ఫేవరెట్ అంటే ఎప్పుడైనా మీరు లాంగ్ డ్రైవ్ చేసేటప్పుడు మీరు కారులో వెళ్ళేటప్పుడు నంబర్ గుచ్చి నెంబర్ వన్ ఎప్పుడు నంబర్ వన్ తో చాలా గుచ్చి చాలా బ్యూటిఫుల్ సాంగ్స్ ఉన్నాయి బట్ ఆ సాంగ్ క్రియేట్ చేసిన ఇంపాక్ట్ మామూలు ఇది కాదు అసలు ఇప్పటికి ఇప్పటికీ అది అందుకే అందుకే కదా మళ్ళీ పెట్టుకున్నాం అందుకే మళ్ళీ పెట్టుకున్నాం బట్ అది కొత్తగా అనిపించింది చాలా అంటే నిజంగా టెక్ టెక్నాలజీకి హ్యాడ్స్ ఆఫ్ చెప్పాలి బేసిక్గా లేని వాళ్ళ వాయిస్ మళ్ళీ క్రియేట్ చేసి అండ్ ఒక సినిమాకి యూస్ చేసేలా జరుగుతుంది అంటే కాకపోతే అందరం రైట్ తీసేసుకోవాలి ఏమో సార్ లేకుండా కూడా చేసేస్తారేమో అని భయం రైట్ తీసుకున్నా చేస్తారు నా వాయిస్ కి నేను తీసుకుందాం అనుకున్నాను సార్ ఉంటుంది ఏం పర్లేదు సో అండ్ ఒక సినిమా చేసేటప్పుడు ఎస్పెషల్లీ పాట చేసేటప్పుడు సెట్ లో చాలా బాగుంటుంది నేను విన్నాను అంటే ఆ వైబ్ ఆ ఊపు వేరని విన్నాను నేను అండ్ ఇద్దరు ఇంత సూపర్ ఫ్యాంటస్టిక్ డాన్సెస్ ఉన్నప్పుడు సూపర్ డాన్సర్ నేను జస్ట్ ట్రై చేస్తాను లేదు సార్ మేము చెప్పని రిచ్ పే చేశారు అసలు ఇంకా లిరికల్ వీడియోలో చూపించలేదు స్క్రీన్ మీద అయితే అసలు నెక్స్ట్ లెవెల్ ఇద్దరు కాంపిటేటివ్ గా చేశారు ఆ టైం లో సార్ లెగ్ బట్ ఫంటాస్టి అండ్ అంటే ఇప్పుడు ఆయన నన్ను ఆపుతారు నేను అడిగితే ఏంటంటే ప్రతి ఇంటర్వ్యూలో డైలాగ్లు అడుగుతారు ఇది అడుగుతారని నేను ఈసారి హీరో గారిని కాదు బాను గారిని అడుగుదాం అనుకుంటున్నాను మీరు చెప్పొచ్చు మీరు చెప్పరా నాకు తెలుసు అందుకే ఇక్కడ సో మీరు ఇప్పుడు డైలాగ్ చెప్పాలి ఆయన వదలదు అన్నారు ఇంకా ఆయన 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 ఆపమంటారు మాములుగా వదలద్దు అంటే ఇంకా చెప్పండి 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 మాస్ జాతర మందా ఇంత చెప్పినా కొంచెం లెంత్ వచ్చేది మా ఓడి కెమెరా మీ వైపు సెట్ చేసే డైలాగ్ అయిపోయింది పాపం అది గారు మీరు ట్రై చేయండి అది గారు అంతే అక్టోబర్ థర్టీ ఫస్ట్ అంతే బట్ యా సూపర్ లైక్ అంటే వాళ్ళు భయపడుతూ చేస్తున్నారు అని అంటారు కానీ బట్ దే ఎంజాయ్ అ లాట్ యాజ్ లైక్ మేము ఎలా అయితే స్క్రీన్ మీద మిమ్మల్ని చూసినప్పుడు ఎంజాయ్ చేస్తూ ఉంటాము ఐ హోప్ దిస్ ఫిలిం లైక్ ఎలా అంటే ఏదైతే బ్రేక్ వచ్చిందో అంటే అప్పుడు వస్తుంది ఇప్పుడు వస్తుంది అన్నారో ఇప్పుడు థర్టీ ఫస్ట్ వచ్చేస్తుంది అండ్ వచ్చిన తర్వాత ఇది కొన్ని రో కొన్నాళ్ల పాటు బ్లాక్ బాస్టర్గా వెళ్లగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను నేను దే పెయిడ్ అలాగే నాకు లవ్ కూడా ఉంది కాబట్టి కోరుకుంటున్నాను నేను సో అండ్ థ్యాంక్ యూ సో మచ్ అండ్ ఇలానే మీరు ఎనర్జెటిక్ గా ఉండండి ఆల్వేస్ ఇలానే సినిమాలు చేస్తూ ఉండండి మమ్మల్ని ఎంటర్టైన్ చేస్తూనే ఉండండి అండ్ థ్యాంక్ యూ సో మచ్ విషు గుడ్ లక్ ఎంతసేపు అయిందో ఇంటర్వ్యూ అయిపోయిందో సైకిల్ చేస్తున్నారు అక్కడ నుంచి అప్పుడే అయిపోయిందా అనుకుంటున్నాను నేను అయిపోయిందా అనుకుంటారు రవితేజ గారు ఇంకొకళ్ళు వచ్చి సేమ్ అడుగుతారు మచ్ అండ్ కదా అంతే థర్టీ ఫస్ట్ అక్టోబర్ మాస్ జాతర మందే అంతా చూసుకుందాం టేక్ కేర్ బాయ్